Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Naksha Road Bit Red Soil రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. వర్చేన్ కనిపిస్తున్న ల్యాండ్ మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Utlapally Village, Peddavoora Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి వంద కిలోమీటర్లు, మాల్ నుంచి డెబ్బై కిలోమీటర్లు, కొండమల్లెపల్లి నుంచి ముప్పై కిలోమీటర్లు, అంగడిపేట నుంచి పదహారు కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి ఇరవై రెండు లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ చూడడానికి వచ్చేవాళ్ళు అండ్ ఓనర్ తోటి కూర్చొని మాట్లాడాలనుకునే వాళ్ళు మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలో చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ ఇండిపెండెంట్ ఇల్లు కావచ్చు, అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, ఓపెన్ ప్లాట్స్ కావచ్చు, అపార్ట్మెంట్ల ఫ్లాట్లు కావచ్చు, విల్లాలైనా, గెస్ట్ హౌస్లైనా, ఫామ్ హౌస్లైనా, ఎనీ ప్రాపర్టీ సేల్ చేయాలనుకునే వాళ్ళు, అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీరు వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, డీటెయిల్స్ పెట్టండి. నేను మన యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేసి పెడతాము. ఓకేనా? సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video.